B R S పదేళ్ల పాలనలో విద్యా వ్యవస్థ నాశనమైందని, వందలాది ప్రభుత్వ పాఠశాలలు మూతపడ్డాయని మంత్రి సీతక్క విమర్శించారు. ములుగు జిల్లా బంగారుపల్లిలో పదమూడు లక్షల యాభై వేల రూపాయలతో నిర్మించిన కంటైనర్ ప్రభుత్వ పాఠశాలను మంత్రి ప్రారంభించారు. పక్కా పాఠశాలల ఏర్పాటుకు అటవీశాఖ నిబంధనలు అడ్డుగా ఉండడంతో ఎలాగైనా గిరిజన బిడ్డలకు విద్యనందించాలనే ఉద్దేశంతో కంటైనర్ పాఠశాలను ఏర్పాటు చేసినట్లు వివరించారు. వెంకటాపురం మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలను భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఎంపీ బలరాం నాయక్, జిల్లా కలెక్టర్ దివాకర్తో కలిసి మంత్రి సీతక్క ప్రారంభించారు. మండల కేంద్రంలోని సామాజిక ఆసుపత్రిని పరిశీలించారు.
మరి గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో నాలుగు వేల ఐదు వందల స్కూళ్లను మూతవేయడం కాకుండా ఒక్క డిఎస్సి కూడా వేసినటువంటి దాఖలాలు లేవు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం డిఎస్సి వేసి టీచర్ పోస్టులు భర్తీ చేస్తుంటే వాయిదా వేయండి అనే పేరుతోటి అసలు టీచర్లకు ఉద్యోగాలే ఇయ్యొద్దు, స్కూల్లే నడిపియొద్దు అనేటువంటి కుట్ర చేయడం జరిగింది. వైల్డ్ లైఫ్ ప్రాంతాలలో, రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతాలలో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు తక్షణంగా ప్రజ విద్యార్థులకు కానీ పేషెంట్లకు కానీ మరి సదుపాయాలు అందుబాటులోకి తీసుకురావాలని కంటైనర్ హాస్పిటల్స్ కానీ కంటైనర్ స్కూల్స్ కానీ ఏర్పాటు చేసి మా కలెక్టర్ గారు, మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు, నేను ఈ జిల్లాలో మరి వినూత్నంగా కొన్ని కార్యక్రమాలు ప్రజల యొక్క తక్షణ అవసరాలు, విద్యార్థుల అవసరాలు, పేషెంట్ల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ చేస్తూ ఉంటే కూడా కొంతమంది కావాలని రకరకాలుగా మాట్లాడుతున్నారు.